హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇది మంగళవారం రోజు vlog అండి. ఈరోజు మా ఊర్లో గ్రామదేవత పండుగ అన్నమాట. మేము హైదరాబాద్ నుంచి రావడమే ఈ పండుగ కోసం వచ్చాము. కాకపోతే మా ఊరికి వెళ్లకుండా నేనైతే డైరెక్ట్గా ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అని ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి. ఎందుకు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా చెప్తాను అని చెప్పాను. సో ఈ వ్లాగ్లో అయితే నేను చెప్తాను. అలాగే ఈ వ్లాగ్లో మీరు పచ్చని పల్లెటూరి వాతావరణము, అలాగే ప్రతి సంవత్సరము మేము మా గ్రామదేవత అయిన శ్రీ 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 బోయలమ్మ తల్లి పండుగ మహోత్సవము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము అనేది ఈ వ్లాగ్లో చూస్తారు. పచ్చని పల్లెటూరి వాతావరణము, పల్లెటూరులో ఉండే మనుషులు, అలాగే పల్లెటూరి పద్ధతులు, పల్లెటూరులో చేసుకునే పండుగలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఈ vlog ఖచ్చితంగా నచ్చుతుందండి. సో ప్లీజ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరికొంతమందికి యూట్యూబ్ నా వీడియోస్ని సజెస్ట్ చేస్తుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే బైక్ మీద మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి అయితే వచ్చాము. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది మేము రెంట్కు ఉంటున్న హౌస్ అన్నమాట. మా హౌస్ ఏమో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో మేము ఫిబ్రవరిలో స్టార్ట్ చేసాము. అయితే శ్రావణ మాసంకి కంప్లీట్ అయిపోవాలి అనుకున్నాము. కానీ మనం అనుకున్నది ఎప్పుడు జరగదు కదా, సో జరగలేదు. నెక్స్ట్ ఏమో మేము ఈ కార్తీక మాసంకి అంటే ఈ పండుగకి ముందు గృహప్రవేశం చేసేసుకొని అందరినీ రిలేటివ్స్ అందరినీ పండగ పిలిచి మంచిగా సెలబ్రేట్ చేసుకుందాము అనుకున్నాము. కానీ ఇప్పటికీ కూడా హౌస్ అయితే కంప్లీట్ కాలేదు. ప్రతి సంవత్సరము మా ఊరిలో ప్రతి ఒక్క రిలేటివ్స్ని ఇన్వైట్ చేసి చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాము ఈ పండుగ. అంటే సంక్రాంతికి మిగిలిన పండుగలకి రాకపోయినా ఈ నవంబర్లో పౌర్ణమికి ముందు మా గ్రామదేవత పండుగకి ప్రతి ఒక్కరిని పిలుచుకొని చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటామన్నమాట. ప్రతి ఒక్కరింట్లోని చుట్టాలతో హడావడితో పిండి వంటలతో చాలా కళకళ ఆడేస్తుంది అనమాట మా ఊరు మొత్తము. సో అలాంటిది ఈ సంవత్సరము మా ఇంటికి ఒక్కరిని కూడా ఇన్వైట్ చేయలేదు మేము. ఎందుకు అంటే ఇప్పుడు ఆల్రెడీ చూస్తున్నారు కదా ఈ హౌస్ ఎలా ఉంది అనేది. మేము ఉండడానికే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట మేము వచ్చినప్పుడు ఉండడానికే. అంటే ఒక్కటే రూము. సో ఆ రూమ్లో సామాన్లన్నీ పెట్టేసరికి మేము అటు ఇటు నడవడానికి కూడా ప్లేస్ ఉండట్లేదు. మేమైతే ఎలాగోలాగా అడ్జస్ట్ అయ్యి ఉంటున్నాము వచ్చినప్పుడు. కాకపోతే వాష్రూమ్ ప్రాబ్లం అనమాట ఇక్కడ.
సో అదొక్క ప్రాబ్లం వల్ల మేము ఇక్కడ ఉండడానికి కష్టంగా ఉంది. అందుకోసమనే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఈరోజు పండగ రోజు మా ఇంటికి వచ్చామన్నమాట. సో ఇంకా చుట్టాలు ఎవరైనా పిలిచినా సరే చాలా ఇబ్బంది పడతారు అలా అని చెప్పి ఇంకా ఎవరిని పిలవలేదు మేము. పండుగకైతే ఎవ్వరికీ చెప్పలేదు. నార్మల్గా అయితే అందరూ చాలా అంటే ప్రతి ఒక్కరింటికి కూడా చాలా మంది వస్తారు చుట్టాలు. సో చాలా ఫీల్ అయ్యాం మేము. హౌస్ కంప్లీట్ అయ్యి ఉంటే మంచిగా అందరినీ పిలుచుకొని ప్రతి సంవత్సరంలాగే మంచిగా సెలబ్రేట్ చేసుకోవాల్సింది, ఇప్పుడు ఇలా అయిపోయింది అలా అని చెప్పి. అయితే ఇప్పుడు మేము ఇంటికి వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే గుడికి వెళ్ళిపోతాము. మాకు అమ్మవారు పచ్చని పొలాల మధ్యన ఒక చెట్టు కింద అమ్మవారు అయితే వెలిసి ఉంటారు స్వయంగాన. ఇది మేము బోయలమ్మ తల్లి వనము అని అంటామన్నమాట. సో ఇక్కడికి కొద్ది దూరము మేము బైక్ మీద వచ్చి అక్కడి నుంచి పొలాల గట్ల మీద నుంచి నడుచుకొని వెళ్ళాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా వైట్ షర్ట్లో ఒక అన్నయ్య. ఈ అన్నయ్య ఎవ్రీ ఇయరు ప్రసాదము అలాగే మజ్జిగ ఇస్తారనమాట భక్తులందరికీ. సో తిను మాకు ఇంటర్ క్లాస్మేట్ కూడానా. సో ఈ అన్నయ్య వల్లే ఇప్పుడు మా హస్బెండ్ అయితే నాకు తెలుసు. సో నాకు లైఫ్ ఇచ్చిన పెద్ద మనిషి అన్నమాట. సో చాలా మంచివాడు అన్నయ్య. ప్రతి సంవత్సరం కూడా ఇలా ప్రసాదము మజ్జిగ భక్తులందరికీ ఇస్తారు. సో నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి పచ్చని పొలాల మధ్య అమ్మవారు వెలిసి ఉంటారు. ప్రతి మంగళవారము భక్తులు ఎవరో ఒకరు వస్తారన్నమాట. ప్రతి మంగళవారం భక్తులతో ఉంటుంది ఈ వనం మొత్తము. సో ఈ రోజు అయితే ఇంకా చుట్టాలు అందరూ వస్తారు కదా, ఊర్లో వాళ్ళు కూడా. ఇంకా మొత్తం పొలాలు గట్లంటే మీకు తెలుసు కదా, ఆల్రెడీ చూస్తున్నారు. ఇక్కడ కూడా చాలా చిన్నగా ఉంటాయి. సో వచ్చే వాళ్ళు వస్తూ ఉంటే వెళ్ళే వాళ్ళు వెళ్ళి ఒకరినొకరు తప్పుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా వైట్ కలర్లో, అక్కడే అమ్మవారు వెలిసి ఉంటారు. ఒక చెట్టు కింద వెలిసి ఉంటారు. కాకపోతే లాస్ట్ ఇయర్ ఏంటి అంటే అది కొంచెము మనకి ఒక షెడ్ లాగా కట్టి మంచిగా డెవలప్ చేశారనమాట. అంటే అమ్మవారు స్వయంగా వెలిసారు కాబట్టి అమ్మవారిని కదపకుండా ఆ చుట్టూ కొంచెం నీట్గా మనకి కట్టి షెడ్ అది కట్టి మంచిగా చేశారు. అది కూడా మీకు చూపిస్తాను. అమ్మవారి దర్శనానికి వెళ్ళే మధ్యలో ఇలా చిన్న చిన్న పిల్ల కాలువలు మనకి దర్శనమిస్తాయి. ఇలా మధ్య మధ్యలో బురద కూడా ఉంటుంది. జారిపడ్డాము అంటే ఇంకా అంతే సంగతులు, అమ్మవారు ఇక్కడే దర్శనం అయిపోతుందన్నమాట. సో జాగ్రత్తగా నడుచుకుంటూ ఒకరికొకరికి దారిస్తూ మెల్లిగా అయితే మేము అమ్మవారి దర్శనానికి అయితే వచ్చేస్తున్నాము. నార్మల్ డేస్లో కంటే ఈ పండుగ రోజు అమ్మవారి దర్శనానికి రావడం నాకు చాలా నచ్చుతుంది. ఎందుకంటే ఎటు చూసినా పాడి ఆవులు, పచ్చని పొలాలు, దూరంగా కొండలు, పెద్ద పెద్ద చెట్లు, ఎటు చూసినా మనిషికి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అక్కడక్కడ మనుషులు చిన్న చిన్న పెట్టెలాగా కనిపిస్తూ ఉంటారు. సో ప్లస్ అమ్మాయిలందరూ మంచిగా, అంటే లేడీస్ అందరూ మంచిగా రెడీ అయ్యి వస్తారు. సో ఈ ప్లేస్ అంతా చాలా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. సో అందుకే నాకు ఈ పండుగ అంటే చాలా ఇష్టము. నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి 1 ఇయర్ మిస్ అయ్యాను అంతే. లాస్ట్ ఇయర్ రాలేదు మేము పండుగకి. సో మా ఈ ఇయర్ మళ్ళీ వచ్చామన్నమాట. సో వెయిట్ చేస్తాము ఊర్లో ప్రతి ఒక్కరము ఈ పండుగ కోసము. ఇప్పుడైతే అమ్మవారి కోసం ఇక్కడ గైరం పువ్వులు ఉంటే అవైతే కోస్తున్నాము. ఇక్కడ ఒక కాలువ కూడా ఉంది, ఇది కూడా దాటుకొని ఇప్పుడైతే అమ్మవారి దర్శనానికి వెళ్ళే ముందు ఇక్కడ ఒక బోరు ఉంటుంది, ఇక్కడ కాళ్ళు కడుక్కొని వెళ్తాము. ఇదంతా ఫొటోస్ సెక్షన్ అనమాట. దర్శనం అయిపోయిన తర్వాత అందరూ ఇక్కడ వచ్చి ఫొటోస్ తీసుకుంటారు. మంచిగా లొకేషన్ బాగుంటుంది కదా. ఇప్పుడైతే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడే శారీసు, బ్లౌజ్ పీసెస్, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, అరటిపళ్ళు అన్నీ అమ్ముతున్నారు. ఇదిగోండి అమ్మవారు అయితే ఈ చెట్టు కిందే స్వయంగా వెలిసి ఉంటారు. నార్మల్గా అయితే మాకు లాస్ట్ ఇయర్ వరకు ఇలా ఏమి ఉండేది కాదు, ఈ చెట్లు ఉండేవి ఓన్లీ. మొత్తం అంతా మట్టిలాగే ఉండేదన్నమాట. అమ్మవారు ఉండేవారు ఆ చెట్టు కింద అంతే. సో వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళే వాళ్ళమి. అయితే అమ్మవారికి గుడి కడతాము అని అంటే అమ్మవారు వద్దు అన్నారు అని అన్నట్టు నాకు తెలుసు అనమాట. నాకైతే క్లియర్గా తెలీదు. గుడి కడతామంటే అమ్మవారు వద్దు అన్నారు అని చెప్పి గుడి అమ్మవారిని ఏమీ కదపకుండా, గుడి కట్టకుండా ఆ చుట్టూ ఉన్న ప్లేస్ని భక్తులకి ఇబ్బంది లేకుండా మంచిగా మొత్తం అంతా చేశారనమాట. ఇప్పుడైతే ఇంకా చాలా బాగుంది. పక్కన ఒక షెడ్ కట్టారు. అంటే ఏవైనా మొక్కుబడులు అది చెల్లించుకోవడానికి వచ్చినప్పుడు అక్కడ ఉంటారు కదా భక్తులు, ఉండి ప్రసాదాలు అది తినేసి వెళ్ళడానికి అది మంచిగా ఉండడానికి, అంటే వర్షం పడినప్పుడు కానీ ఎండగాసినప్పుడు కానీ భక్తులకి ఇబ్బంది లేకుండా ఇంకా మంచిగా అక్కడ నీట్గా చేసి పెట్టారనమాట. సో ఇప్పుడైతే మేము వచ్చేసరికి చాలా ఎక్కువ మంది ఉన్నారు. లైన్లో అయితే నుంచున్నాము. అసలే మా ఆయన వీడియో తీయమంటే తీయరు, లేక లేక బ్రతిమలాడుకొని వీడియో తీపించుకుని ఉంటే మా దేవాన్స్ చూసారా ఎన్ని వేషాలు వేస్తున్నారు. అలాగే నా పక్కనే ఉన్న ఒక అమ్మాయిని చూసారా సేమ్ డ్రెస్తో, తనని ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళకైతే తెలియదు కదా, అందుకే చెప్తున్నాను. తను మా అక్క కూతురు అనమాట. సో మా డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేసి చెప్పండి. తను అక్క కూతురు, కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ తననేమో తను మీ అక్క అలా అని అడిగేవారంట. నన్నైతే ఎవరు అడగలేదు. నెక్స్ట్ ఏమో ఇంకా లైను మేము అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయే ముందు దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాము. నేనేమో లేత కొబ్బరికాయలు తీసుకున్నాను అనమాట రెండును. అదేమో అస్సలు కొట్టలేకపోయాను. మా హస్బెండ్ ఏమో సీరియస్ అయిపోతున్నారు అక్కడ కూడా, కొబ్బరికాయ కొట్టడం కూడా రాదా అని. ఇంకా ఏం చేస్తాము, ఎక్కడున్నా ఈ బాధలు తప్పవాలని చెప్పి తనకే ఇచ్చాను కొట్టమని. ఇక్కడైతే ఉయ్యాలలు కట్టారు ఈ చెట్టుకి, అలాగే ముడుపులు కూడా కట్టారు. నెక్స్ట్ మనం పట్టుకెళ్ళిన చీర జాకెట్టు ఆ పైన చెట్టు కొమ్మ మీద వేస్తారు.
ఇక్కడ అయితే కొద్దిసేపు కూర్చొని దర్శనం అయిపోయిన వాళ్ళందరూ కూర్చొని ఉండడానికి కూడా మంచిగా కట్టారనమాట. ఇది చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఇంకా మేము దర్శనం చేసేసుకున్నాము. ఇంకా ఎక్కువ జనం అయిపోతున్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు చుట్టాలందరూ వస్తూ ఉంటారు కదా ఊర్ల నుంచి, వాళ్ళు కూడా అమ్మవారి దర్శనానికి వస్తారు కదా, అందుకే జనం ఎక్కువైపోయారు. ఇప్పుడు మేము దర్శనం చేసేసుకొని వెళ్ళిపోయే ముందు ఇలా వీడియోస్ అయితే తీసుకున్నాను. అంటే షార్ట్ వీడియో కోసమని ఇలా కొన్ని స్టిల్స్ అయితే తీసుకున్నాను. అయితే ఇక్కడ నేను ఆ కాలువ దాటి వెళ్ళాను అనమాట ఫొటోస్ కోసము. అందుకే మా హస్బెండ్ చేయిస్తే మళ్ళీ ఇటువైపుకి వచ్చాను. ఆ కాలువ కూడా దాటలేకపోతున్నావా, ఇది కూడా చేత కదా అని దానికి కూడా సీరియస్ అయ్యాడు అనుకోండి. నెక్స్ట్ అయితే ఇంకా మేము మెల్లిగా నడుచుకొని ఇక్కడైతే ఐస్ క్రీమ్ కనిపించింది. ఈ ఐస్ క్రీమ్ అయితే పిల్లల కోసం తీసుకున్నాము. ఇది మీలో ఎంతమంది తిన్నారు ఈ ఐస్ క్రీమ్ అనేది కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు అయితే ఈ ఐస్ క్రీమ్ గొట్టము 2 రూపీస్ అనమాట. ఈ 2 రూపీస్కి ఈ పెద్ద ఐస్ క్రీమ్ ఇచ్చేవాళ్ళు. ఇంకా చిన్న గొట్టం ఉంటుంది, అదైతే 1 రూపీనే. సో ఈ పెద్ద ఐస్ క్రీమ్ తినడం కోసం ఈరోజు ఐస్ క్రీమ్ తినకుండా ఆ 1 రూపీ దాచుకొని నెక్స్ట్ డే మళ్ళీ మా అమ్మ వాళ్ళు ఇంకొక 1 రూపీ ఇస్తే 2 రూపీస్తో ఈ పెద్ద ఐస్ క్రీమ్ కొనుక్కొని తినేదాన్ని నేనైతే. దీనికన్నా పెద్ద గొట్టం ఉంటుంది, అదైతే 5 రూపీస్. ఆ రేంజ్ కాదనమాట మన పాకెట్ మనీ. సో రోజుకి 1 రూపీనే. 2 డేస్ కలిపి ఈ ఐస్ క్రీమ్ కొనుక్కునేదాన్ని. ఇది మనకి చైల్డ్హుడ్ మెమరీస్ కదా, నాకైతే వెంటనే చూసిన వెంటనే గుర్తొచ్చిందనమాట. అందుకే మా పిల్లల కోసమని ఇలా తీసుకున్నాను. ఇప్పుడైతే ఇది దీని కాస్ట్ ఎంత తెలుసా, 20 రూపీసు. ఈచ్ వన్ 20 రూపీస్ అనమాట. దీనికన్నా పెద్దవేమో ఇంకా కాస్ట్ ఎక్కువ. సో ఇంకా ఈ 20 రూపీస్వి 2 తీసుకున్నాము. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేను ORS కలుపుకొని తాగుతున్నాను. నాకు మార్నింగ్ లేచిన వెంటనే రెడీ అయ్యామన్నమాట. ఎర్లీ మార్నింగ్ రెడీ అయ్యాను. శారీ కట్టుకున్నాను పండుగ కదా అని. శారీ కట్టుకొని నగలేసుకొని మంచిగా రెడీ అయిన తర్వాత చెప్పడానికి సిగ్గనమాట. వామిటింగ్స్ మోషన్స్ ఎందుకో తెలియదు సడన్గా స్టార్ట్ అయిపోయాయి. స్టమక్ పెయిన్ విపరీతంగా. ఇంకా పండగకి నువ్వు రావద్దులే ఉండిపోవాలని చెప్పి మా హస్బెండ్ గోల. కానీ హైదరాబాద్ నుంచి పండగ కోసం వచ్చాను, అమ్మవారి దర్శనం చేసుకోకపోతే మళ్ళీ 1 ఇయర్ వరకు ఉండాలి పండుగ కోసము. ఏ టైంలో ఎలా ఉంటామో చెప్పలేం కదా, ఏమో 1 ఇయర్ వరకు ఉంటామో ఉండమో తెలియదు, పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు. వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకోవాలి కదా అలా అని చెప్పి ట్యాబ్లెట్ వేసుకొని ఒక సోడా తాగి కొంచెం తగ్గితే అప్పుడు మెల్లిగా వచ్చానన్నమాట. నిజంగా ఎంత బాధపడ్డానో, ఎంత స్టమక్ పెయిన్ వచ్చిందో సడన్గా. ఇంకా అందుకే వెంటనే ఇంకా శారీ అది తీసేసి డ్రెస్ వేసుకొని కొంచెం ఓపిక తెచ్చుకొని వచ్చానన్నమాట. ఇంకా మధ్యాహ్నం వరకు ఏమీ తినలేదు నేను. ఆ ఓఆర్ఎస్ ఒక్కటే తాగానన్నమాట. తర్వాత ఇంకా అత్తయ్య ఒక్కరే పనులు చేసుకుంటున్నారు అలా అని చెప్పి కొంచెం ఆ గ్రైండర్లో పప్పు వేసి అది తీసానన్నమాట. అయితే ఇంకా చుట్టాలు ఎవరిని పిలవలేదు కదా, ఇంకా మరి బూర్లు ఇవన్నీ వండుకొని ఏం చేస్తాము. నార్మల్ డేస్ అంటే నార్మల్గా ఎవ్రీ ఇయరు పండుగ చేసేటప్పుడు అయితే అత్తయ్య గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత బూర్లు గారెలు ఈవినింగ్ వరకు వండుతూనే ఉండేవారు, అంత ఎక్కువ వండేవారు అనమాట. నేనేమో బిర్యానీ, చికెను, మటను, ఫిష్ వండేదాన్ని. సో ఇంకా తర్వాత ఈవినింగ్ వరకు వంటలతోనే సరిపోయేది. ఈవినింగ్ వచ్చిన చుట్టాలందరినీ రిసీవ్ చేసుకొని వాళ్ళకి డ్రింకులని, బూర్లు, గారెలు అన్నీ పెట్టి వాళ్ళకి మళ్ళీ డిన్నర్ పెట్టి ఇలా మాకు తెల్లవారు 2 అయిపోయేదన్నమాట పండగ అయ్యేసరికి. సో బయటికి వెళ్ళి ప్రోగ్రామ్స్ చూద్దాము, జాతర చూద్దాము, పండగ ఎలా జరుగుతుందో చూద్దాము, ఇలాంటివి ఏమీ ఉండేవి కాదు అత్తయ్యకి నాకును. నేనైతే మధ్యలో అత్తయ్యని చూసుకోమని ఒక 5 నిమిషాలు అలా వెళ్ళి తిరిగేసైనా వచ్చేదాన్ని ప్రతి సంవత్సరం అయితే. కాకపోతే అత్తయ్య అయితే అసలు బయటికి వెళ్ళడానికి కూడా ఉండేది కాదు. ఇంకా చుట్టాలందరినీ చూసుకునేసరికి సరిపోయేది. ఈ ఇయర్ ఇంకా నేను బూర్లు అది ఏం వండొద్దు అని చెప్పాను, ఎందుకంటే నాకు బాగాలేదు, నేను హెల్ప్ చేయలేను, ఇంకా మరి అత్తయ్య ఒక్కరే చేసుకోవాలి కదా, ఇంకా తినేవాళ్ళు కూడా ఎవరు ఉంటారు చుట్టాలు అది లేనిది అలా అని చెప్పి. అది సాటర్డే నేనేమో పూజ కోసం బూర్లు ఎలాగో వండాను, ఇంటి దగ్గర తిన్నాం కదా మేము, ఇంకా ఎందుకు అలా అని చెప్పి బూర్లు అది ఏమీ వండొద్దని చెప్పాను అనమాట. అందుకోసమని మినపప్పు గారెలు అలాగే బొబ్బరపప్పు కారం గారెలు వండారు. నెక్స్ట్ ఏమో చికెన్ తెచ్చి చికెన్ కర్రీ, రైసు వండామంతే, బిర్యానీ కానీ ఏమీ చేయలేదన్నమాట. అయితే ఇప్పుడు మా కొత్త ఇల్లు చూపిస్తున్నాను, మేము ఇల్లు కట్టుకుంటున్నాము అని చెప్పాను కదా, అది ఇదిగోండి ఇంతవరకు కంప్లీట్ అయ్యిందనమాట. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నేను క్లియర్గా మళ్ళీ చూపిస్తాను, ఇప్పుడైతే పై పైన చూపిస్తున్నాను. ఇంకా క్లియర్గా అయ్యేది ఏమీ లేదు, ఇప్పటికే చాలా అమౌంట్ అయిపోయింది, మాకంతా డబల్ ఖర్చు అనమాట. ఫస్ట్ అయితే ఇప్పుడు ఈ kitchen లో కబోర్డ్స్ చూస్తున్నారు కదా, ఈ kitchen లో కానీ హాల్లో కానీ కబోర్డ్స్ ఏమీ పెట్టకుండా నార్మల్ గోడ కట్టేశారనమాట. అది మళ్ళీ పొడిపించుకొని మేము మళ్ళీ కబోర్డ్స్ పెట్టుకున్నాము. మీరే చెప్పండి, kitchen లో కబోర్డ్స్ లేకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. మనకి కబోర్డ్స్ మెయిన్గా ఉండాలి కదా. సో వాళ్ళేమో కబోర్డ్స్ అది ఏమీ కట్టకుండా మొత్తం ప్లెయిన్గా వాల్ కట్టేశారు. అది మళ్ళీ పొడిపించుకొని మేము కబోర్డ్స్ అది పెట్టించుకొని కట్టుకున్నాము. అలాగే అన్నీ డబల్ వర్క్ అన్నమాట. మేము ఒకలా చెప్తే ఇంకొకలా కట్టడం, అది మళ్ళీ అలా కాదు అంటే అది మళ్ళీ పొడి చేసి మళ్ళీ మేము చెప్పినట్టు కట్టడం. ఈ కిటికీల దగ్గర, కబోర్డ్స్ దగ్గర, హాల్లోని ఇంకంతా బయట ఎలివేషన్ దగ్గర మేము ఒకలా చెప్తే, అంటే ఎలివేషన్ అయితే మేము ఫోటో తీసి కూడా నామినేషన్ చేసి ఇచ్చాము వాళ్ళకి, సేమ్ ఇలా కావాలని. అయినా సరే అది ఆ ఫోటో చూస్తూ కూడా వాళ్ళేమో అందులో కాకుండా వేరేలా కడుతున్నారు. మళ్ళీ అదంతా పొడిపించుకొని మేమేమో మళ్ళీ మాకు నచ్చినట్టు కట్టమంటున్నాం అనమాట. దానివల్ల అంతా డబల్ వర్క్, వాళ్ళకేమో పని వేస్ట్, మాకేమో మెటీరియల్ మొత్తం వేస్ట్, టైం వేస్ట్ అనమాట. ఈ పాటికి అయిపోతే అని చక్కగా ఇంట్లో ఉండేవాళ్ళమి. కాకపోతే మనం అనుకున్నది ఏది జరగదు కదా, దరిద్రము నెత్తి మీద తాండవాడుతుంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు చెప్పండి. సో అలా అయిపోయింది మా పరిస్థితి.
ఆ మెటీరియల్ అయితే చాలా లాస్ అయ్యాము. అమౌంట్ చాలా అయిపోయింది ఇప్పటికే. హౌస్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా మేమైతే ఫైనల్గా ఇంకా టైల్స్ కానీ పెయింటింగ్స్ కానీ ఏమీ వేయించకుండా ఇల్లు మొత్తం ప్లాస్టింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఉన్న చిన్న చిన్న వర్క్స్ అన్నీ కంప్లీట్ చేయించుకొని మేమైతే ఇంట్లో గృహప్రవేశం చేసేసి ఇంట్లోకి వచ్చేద్దాం అనుకుంటున్నాము. అప్పు చేసేసి ఇల్లు నీట్గా చేపించి అంతా చేయించుకొని ఆ అప్పులు కట్టలేక ఇంట్లో ప్రశాంతంగా ఉండలేక అసలు ఆ మెంటల్ టార్చర్ అనుభవించలేము కదా. సో అందుకోసమనే మాకు ఇప్పటి వరకు ఉన్న అమౌంట్తో చేసాము, అలాగే ఎక్స్ట్రాగా కూడా చాలా అప్పు చేసామన్నమాట. సో ఇంకా ఇంతకన్నా అప్పు చేస్తే మేము తీర్చలేమని చెప్పి మేము ఉండేలాగా నీట్గా చేపించుకొని ఇల్లు టైల్స్ పెయింటింగ్స్ ఇలాంటివి ఏమీ లేకుండా మేము ఉండడానికి సొంత ఇల్లు ఉంది అన్నట్టుగా చేపించుకొని గృహప్రవేశం చేసేసుకుని ఇంట్లోకి అయితే వచ్చేద్దాము అని అనుకుంటున్నాము. నెక్స్ట్ అయితే పోస్ట్ ఆఫీస్లో కొంచెం పని ఉంటే వచ్చామన్నమాట. తర్వాత ఇక్కడ నేను ఈ ప్లాంట్ చూసాను. ఈ ప్లాంట్ అయితే చాలా టైమ్స్ చూసాను కానీ ఫ్లవరింగ్ అయితే చూడలేదు నేను. ఈ ఫ్లవర్ చూసిన వెంటనే అబ్బా ఎంత బాగుందో అనిపించింది. అయితే ఇది ఏం మొక్క అలా అని చెప్పి అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే పసుపు అని చెప్పారనమాట. అయితే పసుపు మొక్క చూసాను కానీ ఫ్లవర్ ఎప్పుడు చూడలేదు, అందుకే తెలియలేదు అనుకున్నాను. మీరు ఎప్పుడైనా చూసారా లేదా, మీకు తెలుసా లేదా కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే టైం 6 అయిందనమాట. ఇక్కడ అమ్మవారికి ఒక అంటే మర్రాకు ఉంటుంది కదా, ఆ మర్రాకుల్ని ఆకులాగా కుట్టి దాని మీద కొంచెము రైసు అలాగే ఒక అట్టు, పప్పు, అరటిపళ్ళు అన్నీ ప్రసాదాలు పెట్టి ఉపారం తీస్తారనమాట. మేమైతే ఉపారము అంటాము, మరి మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. అత్తయ్య అయితే ఆ ప్రాసెస్ చేస్తున్నారు. అది అయిపోయిన తర్వాత మేమైతే అలా బయటకు వచ్చాము 6:30కి. 6:30కి ఇంకా నార్మల్గా అయితే ఈ టైంకి జాతర స్టార్ట్ అయిపోతుంది. ఈ ఇయర్ ఏమో మనకి రోడ్డు షోలు ఉంటాయి కదా, అంటే శక్తి వేషాలు, ఇంకా చాలా అంటే డాన్సు వేయడము ఈ రోడ్ల మీద ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటిది ఏమీ పెట్టలేదన్నమాట. ఓన్లీ ఈ స్టేజ్ ప్రోగ్రామ్సే పెట్టారు. దానివల్ల అంత హడావుడిగా ఏం అనిపించలేదు నాకైతే. ఫస్ట్ అయితే కృష్ణుడి గుడికి వచ్చి కృష్ణయ్యని దర్శనం చేసుకున్నాను. అయితే ఈ గుడి మాకు రీసెంట్గా కట్టారనమాట. నెక్స్ట్ కృష్ణాష్టమి అది కూడా చాలా బాగా సెలబ్రేట్ చేశారు. కాకపోతే అప్పుడు నేను లేను కాబట్టి మీతో షేర్ చేసుకోలేకపోయాను. టెంపుల్ అయితే చాలా బాగా కట్టారు. ఊరు మొత్తము లైటింగ్ కూడా చాలా మంచిగా పెట్టారు. సో ఇప్పటికైతే ఇంకా జనాలు ఎవరు బయటికి రాలేదు. సో వీడియో తీసుకోవడానికి మంచిగా ఉంది అలా అని చెప్పి అలా బయటకు వచ్చి మొత్తం అంతా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఎనీ ఐటమ్ 20 రూపీస్ అంట. నేనైతే ఏం కొనుక్కోలేదు.
జస్ట్ వీడియో తీయడానికనే వచ్చాను, ఏమేమి ఉన్నాయో అలా చూద్దాము అని. తర్వాత 8, 8:30 ఆ టైంకి మొత్తం జనాలు అందరూ వస్తారనమాట, అస్సలు ఖాళీ ఉండదు. సో ఇంకా వీడియో అది తీయడానికి అవ్వదని ఇప్పుడే వచ్చాము. కానీ ఈ శక్తి వేషాలు ఇలాంటివన్నీ పెట్టుంటే ఇంకా కొంచెం హడావడిగా కనిపించును, బాగుండేది చూడడానికి. ఇప్పుడైతే ఇంకా పెద్ద హడావడిగా ఏమీ అనిపించలేదు నాకు. ఒక 3 పెద్ద ప్రోగ్రామ్స్ పెట్టారనమాట, స్టేజ్ ప్రోగ్రామ్స్. ఇంకా అక్కడే ఉన్నారు కానీ జనాలు రోడ్ల మీద అయితే ఎక్కడా లేరు. సో అవి కూడా పెట్టుంటే బాగుండేది అని నా అభిప్రాయము. ఎవ్రీ ఇయర్ అవన్నీ అయిపోతున్నాయి, ఇంట్లోనే ఉంటున్నాను అని బాధపడేదాన్ని. ఈసారేమో బయట మంచిగా తిరగొచ్చు, అన్నీ చూడొచ్చు అనుకున్నాను. ఈసారి అది లేదనమాట, కొంచెం ఫీల్ అయ్యాను నేను. నెక్స్ట్ అయితే ఇంకా ఒక్కొక్క ఐటెం చూసుకుంటూ వస్తున్నాము. ఇక్కడ కీ చైన్స్, అలాగే మనకి బియ్యపు గింజల మీద నేమ్స్ రాసి కీ చైన్స్ చేస్తారు కదా, అవి కూడా ఉన్నాయి. ఇవైతే ఈచ్ వన్ 50 రూపీస్ అట. అయితే మా హస్బెండ్ పిల్లలిద్దరి పేర్లు రాయిపిద్దాము, సోహిత్ దేవన్షు అని చెప్పి అన్నారు. కాకపోతే నేనే ఎందుకులే వద్దు అని చెప్పాను. మన హౌస్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు తీసుకొని ఎక్కడైనా హ్యాంగింగ్ చేద్దాము, ఇప్పుడు పిల్లలు ఆడుకొని అది పగల కొట్టేస్తారు, ఎందుకు 50 రూపీస్ వేస్ట్ కదా అని చెప్పి వద్దని చెప్పి తీసుకొచ్చేసాను. ఇక్కడ ఇదైతే మా ఊరి రామాలయం అన్నమాట. సో లోపల సీతమ్మ సమేతంగా రామయ్య ఉన్నారు. వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ బోయలమ్మ తల్లి అమ్మవారు కూడా ఉంటారు. అంటే మార్నింగ్ మేము వనంలోకి వెళ్ళి స్వయంగా వెలిసిన అమ్మవారిని చూపించాను కదా, మీకు ఫోటో యాడ్ చేస్తున్నాను మళ్ళీ. సో ఇక్కడ కూడా అమ్మవారిని ఇలా రెడీ చేస్తారన్నమాట. అమ్మవారిని పండగ స్టార్ట్ అయిన దగ్గర నుంచి 9 రోజులు 9 అవతారాల్లో అమ్మవారిని రెడీ చేసి చాలా మంచిగా ప్రతిరోజు నైటు అమ్మవారిని ఊరేగించి పండగ అయితే చాలా బాగా చేస్తారు 9 రోజులు కూడా. సో మేమైతే 9 రోజులు పండుగ చూడడానికి లేదు, ఈ రోజు మాత్రమే ఉన్నాము. సో ఊరు మొత్తము ఇలా లైటింగ్స్ అయితే పెట్టారు. నెక్స్ట్ అయితే పిల్లలు ఇంటి దగ్గర పడుకుంటూ పోయారన్నమాట. మధ్యాహ్నం ఎంత పడుకోబెడదామని ట్రై చేసినా వాళ్ళు అస్సలు పడుకోలేదు, ఆడుకుంటూ ఉన్నారు. హడావడిగా ఉంటుంది కదా అందుకని. ఇంకా ఈవినింగ్ 5:30కి నిద్రపోయారన్నమాట. ఇంకా వాళ్ళు లేరు, తర్వాత వాళ్ళని లేపి తీసుకొద్దాము అలా అని ముందు మేము వచ్చేసామన్నమాట. సో ఇంకా వాళ్ళు ఉంటేనే కదా ఏదైనా బొమ్మలు అది కొనమని అడుగుతారు, మనం కొంటాము. ఇంకా ఏం కొనలేదు కదా అలా అని చెప్పి ఇక్కడ నాకు ఈ పారాణి కనిపిస్తే ఇది వేపించుకుంటున్నాను. మీలో ఎంతమంది ఈ పారాణి వేయించుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పుడు ఇలా ఊరూరు తిరుగుతూ వచ్చేవారన్నమాట ఇంటింటికి ఈ పారాణి పట్టుకొని. మన ఊడిపోయిన తల వెంట్రుకలు ఉంటాయి కదా, అవి కొంచెం ఇస్తే ఇలా పారాణి వేసేవాళ్ళు. ఇలా మనకి ఏ డిజైన్ కావాలితే ఆ డిజైను, లేదంటే 1 రూపీ ఇచ్చినా సరే చేయి మొత్తానికి వేసేవాళ్ళు. ఇప్పుడైతే ఇది 20 రూపీస్ అంట. సో చిన్నప్పుడు ఎప్పుడో వేపించుకున్నాను కదా, మళ్ళీ ఇప్పుడు వేయించుకుందాము అని మా హస్బెండ్ని అడిగితే అప్పుడు వేయించుకోమని చెప్పి 20 రూపీస్ ఇచ్చారు. అప్పుడు ఇలా వేయించుకున్నాను అనమాట. నాకు ఈ పండుగలో చిన్నప్పుడు జ్ఞాపకాలు చాలానే గుర్తొచ్చాయి. అవన్నీ గుర్తొచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇప్పుడు మన పిల్లలు పుట్టేయడం వల్ల ఆ బిజీ లైఫ్లో ఉంటాము. ఒక్కసారిగా మన చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. తర్వాత మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇది మా ఇంటి ముందునే జరుగుతుంది. వినాయకుడి గుడి ఉంటుందన్నమాట. ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇక నార్మల్గా అయితే ప్రతి సంవత్సరం ఇలా మందుగుడి సామాన్లు పేలుస్తారు. అలాగే ఒక స్టేజ్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఈసారి లైటింగ్ వల్ల స్టేజ్ ప్రోగ్రామ్ ఇక్కడ పెట్టలేదంట. సో కోలాటం పెట్టారు. తర్వాత మందుగుడి సామాన్లు అయితే చాలానే పేల్చారు. అదైతే నేను చూడలేదు. ఆ టైంలో ఇంట్లో నేను చికెన్ కర్రీ వండుతున్నాను అనమాట. ఆ వీడియో మా హస్బెండ్ తీశారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వచ్చాము. సో మేమైతే ఇది ఫస్ట్ రౌండ్గా తిరిగింది కదా, అదైతే సోహిత్, మా అక్క కూతురు, నేను ఎక్కాము. తర్వాత సోహిత్ వెళ్ళి ఆడుకున్నాడు. ఈచ్ వన్ 30 రూపీస్ అనమాట ఆ రెండు కూడా. తర్వాత ఇంకొక 2 ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవి రెండు మేము చూడలేదు. ఇది స్టేజ్ ప్రోగ్రామ్ పెద్దదనమాట. సో డాన్స్ బేబీ డాన్స్ అనమాట. ఇక్కడికి వచ్చేసాము. ఇంకా డైరెక్ట్గా వచ్చేసి ఒక 2-3 సాంగ్స్ చూసాము. ఇంకా పిల్లలు ఇంటికి వెళ్ళిపోదాము అంటే ఇంకా బయలుదేరిపోయాము. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, ఈ సాంగ్ అయితే ఇక్కడ చేశారండి. ఆడవాళ్ళందరికీ అంకితం అని చెప్పి నాకు చాలా బాగా నచ్చింది. రిచ్ సొసైటీ అనే కాన్సెప్ట్తో ఈ సాంగ్ అయితే చేశారు. అంటే చిన్న పెద్ద, ముసలి, చిన్న పాప అనే తేడా లేకుండా అందరినీ అత్యాచారం చేస్తున్నారు కదా, ప్రజెంట్ సొసైటీలో ఇవే జరుగుతున్నాయి కదా, ఆ కాన్సెప్ట్ మీద ఆ సాంగ్ అయితే చేశారు. చాలా బాగా నచ్చింది. తర్వాత అయితే ఇంటికి వచ్చిన తర్వాత మా చిన్నన్న మా తమ్ముడు వస్తే వాళ్ళకి భోజనం అది పెట్టేసి మేము కూడా తినేసాము. 1 వరకు అలా వెయిట్ చేసామన్నమాట. ఎందుకు అంటే ఇదిగోండి అమ్మవారు అయితే ఇలా మనకి ఇంటికి వస్తారు, పాన్పు వేసుకుంటారనమాట ప్రతి ఒక్కరి ఇంట్లోని. అంటే ఇంటి దగ్గర ఇంటి ముందు ఇలా మంచం వేసి ఇలా పాన్పు అయితే వేసుకుంటారు. సో అమ్మవారిని దర్శనం చేసుకుందాం అలా అని చెప్పి ఉన్నాము. సో ఈవినింగ్ 3, 3:30 ఆ టైంకి స్టార్ట్ అయితే ఊరు మొత్తం తిరిగేసి ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర ఇలా పాన్పు వేసుకున్న తర్వాత ఊరు మొత్తం కంప్లీట్ అయ్యి అమ్మవారు మళ్ళీ మీకు ఉదయం చూపించాను కదా అమ్మవారు వెలిసిన వనము, ఆ వనం దగ్గరికి తీసుకొని వెళ్తారన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ 4:30 ఆ టైం అయిపోతుందన్నమాట. సో ఈరోజు సాయంత్రం 3 గంటలకు స్టార్ట్ అయిన అమ్మవారి ఊరేగింపు తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ 4:30, 5కి కంప్లీట్ అవుతుంది. ఇలా అమ్మవారు ప్రతి ఇంటికి వచ్చినప్పుడు చుంచుబుడ్లు అది వెలిగించి అమ్మవారికి welcome అయితే చెప్తారు. సో ఇక్కడతో పండగ అయితే కంప్లీట్ అయ్యింది. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏది నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. Thank you.